ఓం భోజోంసి ఓజోమయీ దేహి. ఓం వీర్యోంసి వీర్యం మయి దేహి. ఓం బలం సి బలం మయి దేహి. ఓం తేజోంసి తేజోమయీ దేహి. ఓం మన్యురసీమనం మయి దేహి. ఓం బలోంసి బలం మయి దేహి. ఓం సహోంసి సహమయి దేహి. వేదమంత్రాల్లో శుక్ల యజుర్వేదము 19.9లో ఈ శక్తి మంత్రం తెలియజేయబడుతుంది. మంత్రాలన్నీ కూడా మనం ఏదో మంత్రాలకు చింతకాలు రాలుతాయనేటటువంటి సామెత ఒకటి చెప్తారు. మరి రాలుతాయో రాలయో కానీ వేదమంత్రాల మంత్రం మనం పదే పదే చెప్తుంటే ఆ మంత్ర ప్రభావం మన మీద పనిచేస్తుంది. మనకు ఏమేం కావాలో భగవంతుడు అడుగుతున్నట్లు ఈ యొక్క మంత్ర ప్రభావం తెలుస్తుంది. ఆ ప్రభావంతో మనకు అన్ని సమకూరుతుంది. ఓం ఓజోంసి తేజోంసి తేజోమయీ దేహి. ఓం తేజోంసి తేజోమయీ దేహి. అయ్యా, నీవు ఈ సకల సృష్టి అంతా తేజస్సుతో దివ్య ప్రకాశవంతముతో దేదీప్యమానమైన అఖిలాండ కోటి బ్రహ్మాండాలన్నీ కూడా వెలుగుతో నింపి వెలిగిస్తున్నావే. ఈ వెలుగు ఎక్కడి నుంచి వచ్చిందని మేము ఆలోచిస్తుంటే మాకు అర్థం కాలేదు. కనుక ఈ సర్వ తేజస్సుకు నీవే కారణమై ఉన్నావు. సర్వ తేజస్సు నీలోనే ఉంది. నీవే సర్వ తేజస్సు అంతుడు. అలాంటి తేజస్సుని కొద్దిగా మాకు దయచేయండి స్వామి. దేహి, దేహి అంటే ఏమి? భిక్షాం దేహి. కనుక భగవంతుని అలా ప్రార్థించడం అనమాట. అంటే మనకు శక్తిని ఇచ్చేటట్టు మంత్రం అని ఎందుకు అన్నారంటే, ఇది పదే పదే మనలో వెళ్తూ ఉంటే అనంతమైన శక్తి మనలోకి ప్రవేశిస్తుంది. ఆ శక్తి మనల్ని చివరి వరకు, జీవితపు చివరి అంచు వరకు కూడా మనకు ప్రశాంతంగా జీవించేటటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది అని ఈ మంత్ర ప్రభావం తెలియజేస్తుంది.
వీర్యోంసి వీర్యం మహీదేహి, నీవు వీరుడవు, సకల వీరత్వం నీలోనే ఉంది. సర్వగుణ ధైర్య సాహసోపేతమైనటువంటి అన్నీ నీవే. ధైర్యానికి సంబంధించినటువంటి ఈ యొక్క ధైర్య సాహస కృత్యాలు ఇలాంటివన్నీ అన్నీ నువ్వే అయి ఉన్నావు. సృష్టి అంతా నువ్వే అయినప్పుడు అలాంటి వీర్యం, వీరత్వం అంటే మాలో ధైర్యాన్ని నింపు, మాలో శక్తిని నింపు, మాలో ఉన్నటువంటి మా బలాన్ని కోల్పోకముందే ఆ బలం యొక్క సద్వినియోగాన్ని ఎవరికి ఉపయోగించాలో వారికి ఉపయోగించుకునేలాగా మమ్మల్ని ఆశీర్వదించు. బలం అనేది ఉంది, అది ఏ బలమైనా కావచ్చు, ధన బలం కావచ్చు, గుణబలం కావచ్చు, లేదా సంపద బలం కావచ్చు, జ్ఞాన బలం కావచ్చు, భక్తి బలం కావచ్చు, ఇవన్నీ కూడా బలాలే. మనకు అటువంటి బలం లేకపోతే ఇవన్నీ రావు. కనుక అటువంటి బలం ఏదైతే ఉందో ఆ బలం మాకు ఇచ్చి కొద్దిగా మాకు ఇలా పడేసేస్తే దాన్ని ఉపయోగించుకొని నీ పాదసేవ చేసుకొని బతుకుతాం. మాకు ఈ జీవితానికంటే ఇంకా ఏమీ అవసరం లేదు. నీ పాదసేవ భాగ్యం ఇస్తే చాలు. మానవ సేవే మాధవ సేవ, పరోపకారం మిదం శరీరం. ఓం బలం సి బలం మయి దేహి. బలం ఏంటా బలం? అంగబలం, అర్ధబలం, జ్ఞానబలం, అన్ని బలాలే. ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించేసి, మనలో ఏం బలహీనతలు ఉన్నాయి? అనుమానం, ఆవేశం, నిరాశ, దుఃఖము, అత్యాశ, ఇలా ఇవన్నీ బలహీనమైన ఆలోచనలు. మాకు బలహీనమైన ఆలోచనలు, ఆవేశం, అహం, కొంచెం ఉంటే నాకు మించిన వాళ్ళు లేరు, ఏమీ లేకపోతే అయ్యా నేను నాశనం అయిపోయినా, ఇలా బలహీనతలు అనేకం చోటు చేసుకుంటాయి. ఏవైతే మానవులు బలం బలం అని విర్రవీగుతారో అవన్నీ బలాలు కావు, అవన్నీ మానసిక సమస్యలు. నీకు బలం లేని, నీకు స్వయంగా అంటూ ఏదీ లేదు, అంత ఆయన ఇచ్చింది, ఆయనకు చెందింది, సర్వేశ్వరుడికి చెందింది. కనుక నేను అని భావించవద్దు. అన్నిటికీ కారణం నేను కాదు అనుకో. నువ్వు అంటే ఏమి? ఇక్కడ ఉన్నటువంటి నువ్వు, అంతా నిండి ఉన్నటువంటి నువ్వు. అంతేకాని ప్రతినిత్యం నేను నేను అనుకోవడం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? నేను చదువుకున్నాను, నేను జ్ఞానినయ్యాను, నా జ్ఞానంతో నేను గొప్ప సంపాదించాను, ఇవి చేస్తున్నాను, అవి చేస్తున్నాను, ఇదంతా కూడా నా జ్ఞానమే, అది కనిపెట్టాను, ఇది కనిపెట్టాను, ఏదో చేశాను, భూమికి ఆకర్షణ శక్తిని కనుక్కున్నాను. కేవలం నిమిత్త మాత్రం. ఆకర్షణ శక్తి ఎప్పటి నుంచో ఉంది, అప్పుడు కనుక్కున్నావు కాబట్టి నీకు ఆ జ్ఞానం వచ్చింది.
అదేవిధంగా ఆ దేశాన్ని చూడలేడు, దాన్ని దోచుకోవాలి. ఇలా దోపిడీకి గురైన దేశం మన భారతదేశం. ఒకప్పుడు పసిబిడ్డలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు కూడా అన్ని పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలు, దివ్యమైన కుండలాలు ఇవన్నీ ధరించి మగవాళ్ళు ధరించేవాళ్ళు. దోచుకుపోయినారు. పోతే పోని, జ్ఞానం మాత్రం పోలేదు. దాన్ని వల్ల వల్ల కాదు దోచుకుపోదు, మళ్ళీ మన దగ్గరికి రావాలి, అది వాళ్ళే నేర్చుకోవాలి. పరమాత్మ లీల, లీలా వినోదం. అన్నిటికన్నా ముఖ్యమైనది చెప్తున్నారు చివర్లో, ఓం సహోంసి సహం మయీ దేహి. అయినా ఇవన్నీ ఉన్నా పోయినా ఊడినా ఆరోగ్యం చెడుతున్నా ఏమైనా సహనాన్ని, నువ్వు సహనానికి సర్వము మూర్తివై ఉన్నావు. నీ సర్వమూర్తిత్వంలో ఉన్నటువంటి ఆ సహనం కొద్దిగా ఇచ్చావంటే నీ జీవితాంతం ముసలివాడైపోయినా, జబ్బులు వచ్చినా, నన్ను ఏ కర్మలు బట్టి పీడిస్తున్నా ఓర్చుకొని ఉండే గుణం ప్రసాదించు, తిరగబడే గుణం ప్రసాదించవద్దు. ఇంత అద్భుతమైనటువంటి ఈ శక్తి మంత్రాన్ని దాన్ని మనం అలా అర్థం చేసుకుంటే మన ఆరోగ్యంగా ఉంటుంది. మనం దేనికి అర్హులు కాదు అనేటువంటి ఆలోచన వదిలేవాలి. భగవంతుడు సృష్టించిన అన్ని జ్ఞానాలకు మన అర్హత ఉంది ప్రతి ఒక్కరికి. అయితే ఇది ఉపయోగించుకోవడంలో ఉంది. ఆ ఉపయోగించుకుంటే ఆనందం, ఉపయోగించుకోలేకపోతే దుఃఖం. దుఃఖము నీవే, ఆనందము నువ్వే, అన్నీ మనమే, అన్నీ ఇక్కడే ఉన్నాయి, నిక్షిప్తమై ఉన్నాయి. మనం ఏది లాక్కుంటే అది వస్తుంది. ఆ గుణం మన మీద ప్రవర్తింపజేస్తుంది, ప్రవర్తన మారిపోతుంది. మారిపోయినప్పుడు అది గొప్పగా ఉంటే ఆనందం, లేదంటే బలహీనంగా ఉంటే దుఃఖం, బాధ, ఆవేశం. ఎవరి మీదనో ఒకరి మీద నెట్టి ఆనందించాలి. దాని చివరికి దీనికి వాళ్ళు కారణం, దీనికి వీళ్ళు కారణం, నేను తప్పు చేశాను, అది చేయకుండా ఉంటే బాగుండు, జరగాలంటారా భగవంతుడు అది జరుగుతుంది, చేయకుండా ఉంటే బాగుండు, నాకు ఇటు రాకుంటే బాగుండు అనుకుంటే గతం తలుచుకుంటే దుఃఖమే, గతం తలుచుకుంటే దుఃఖమే. కనుక భగవంతుడు ఏర్పరిచినటువంటి మన బంధాల్ని అనుబంధాల్ని ఆనందిస్తూ జీవించడమే ముక్తికి మార్గము, దైవానికి అనుకూలము. దేవాతి దేవ మహానుభావ శ్రీకృష్ణ యదుభూషణ గోకుల నందన గోపాల బాల నమో నమో నమః. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.